విద్యా వ్యవస్థలో నీచ సంస్కృతిని పెంచుతున్న శ్రీ చైతన్య మరియు నారాయణ విద్యాసంస్థలను బహిష్కరించాలని, తప్పుడు ప్రకటనలతో విద్యార్థుల తల్లిదండ్రులను దగా చేస్తున్న మంత్రి నారాయణ గారిని మంత్రివర్గం నుండి తొలగించాలంటూ RSF రాష్ట్ర కార్యాలయంలో విలేకరుల సమావేశంలో RSF రాష్ట్ర అధ్యక్షులు డిఎం ఓబులేష్ యాదవ్ గారు మాట్లాడుతూ, విద్యనే వ్యాపారంగా ఎలాంటి నైతికత లేకుండా కేవలం తమ విద్యా వ్యాపారం కోసమే కొన్ని విద్యాసంస్థల యొక్క తీరు ఉన్నదంటూ మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఏపీ దళిత మిత్ర సంఘం అధ్యక్షులు కైపు రామాంజనేయులు గారు, RSF నాయకులు శివగారు, నరసింహ గారు మరియు ఎం సురేష్ గారు పాల్గొన్నారు.
నిన్నటి రోజున కార్పొరేటర్ నారాయణ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యం జేఈయు మెయిన్స్లో ఐఐటికి సంబంధించినటువంటి జాతీయ స్థాయి ర్యాంకుల్లో మూడో ర్యాంకు అలాగనే ఆరో ర్యాంకు సంబంధించినటువంటి విద్యార్థుల్ని ఇద్దరు ఒకే విద్యా సంస్థకు చెందినటువంటి తమ విద్యా సంస్థ అని చైతన్య అంటే తమ విద్యా సంస్థ అని చెప్పి నారాయణ, ఈ రెండు విద్యా సంస్థలు ఒకే విద్యార్థిని మూడో ర్యాంకు ఆరో ర్యాంకు సంబంధించినటువంటి వాళ్ళ ఫొటోస్ను తర్వాత హాల్ టికెట్ నెంబర్లతో సహా ఇవాళ ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పేపర్లలో ముద్రించి రాష్ట్రంలో అలాగనే తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి విద్యార్థుల్ని ఇవాళ మోసం చేసేటువంటి ప్రక్రియను ఇవాళ తెరలేపారు. తక్షణమే దీన్ని బాధ్యత వహిస్తూ మంత్రి నారాయణను బర్తరఫ్ చేయాలని చెప్పి, రాజీనామా చేయాలని చెప్పి రెవల్యూషనరీ స్టూడెంట్స్ ఫోరం RSFగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో విద్యా మాఫియా పెట్టరెక్కిపోతూ ఉంది. ఇవాళ కేజీల ప్రకారం విద్యను అమ్మకానికి పెట్టారు సరుకుల్లాగా. దీని కారణంగా ఇవాళ పేద మధ్యతరగతి విద్యార్థులు చదువు కొనలేని పరిస్థితులలో ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల పరిస్థితి. అయితే వీళ్ళు దొంగ ర్యాంకులని ఇవాళ తమ విద్యా సంస్థలో చదివారో లేదో కూడా స్పష్టత లేనటువంటి పరిస్థితి. ఇవాళ ఇక్కడ ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతిలో కానీ, సాక్షిలో కానీ వచ్చినటువంటి పేపర్లలో ఎక్కడ సరైనటువంటి డీటెయిల్స్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఈ రెండు విద్యా సంస్థల్లో చదివేటువంటి పిల్లలు మా విద్యా సంస్థ అనేటువంటి పద్ధతుల్లో ముద్రలు కూడా ప్రకటనలు చేశారు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ ఆలోచించాలి. ఈ నారాయణ చైతన్య డొల్లతనం మరొకసారి బయటపడిందని చెప్పి మేము RSFగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఇది ఒక మాఫియా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యా మాఫియాకు తెరలేపి బడుగు బలహీన వర్గాలకు విద్యను అందని ద్రాక్షగా మార్చి ఇవాళ కార్పొరేట్ గద్దలు ఇష్టారాజ్యంగా ప్రకటనలు చేస్తూ మోసపూరితంగా ప్రకటనలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని RSFగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఈ రెండు కాలేజీల మీద ఈ వచ్చినటువంటి ప్రకటనల్ని, నిన్నటి రోజున వచ్చినటువంటి ప్రకటనల్ని, అంటే 3వ తేదీ జూన్ 3వ తేదీ వచ్చినటువంటి ప్రకటనల మీద విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు విచారణ చేపట్టాలి. అలాగనే గతంలో కూడా అనేక విద్యా సంస్థల్లో ఆత్మహత్యలకు పాల్పడినటువంటి ఘటనలు కడప జిల్లాలో కూడా ఉన్నాయి. ఇవాళ ఒకటి రెండు విద్యా సంస్థలకు పర్మిషన్లు తీసుకొని ఇవాళ అనేక విద్యా సంస్థల్ని పుట్టగొడుగుల్లాగా ఇవాళ విద్యా సంస్థల్ని నడిపేటువంటి కార్యక్రమానికి ఇవాళ కార్పొరేటు నారాయణ చైతన్య యాజమాన్యాలు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే కడప జిల్లాలోనే గతంలో మంత్రి నారాయణగా ఉన్నటువంటి సందర్భంలో ఇద్దరు మనీషాలు, నందిని అనేటువంటి పిల్లలు ఒకే రూమ్లోనే ఫ్యాన్ గురేసుకొని చనిపోయినటువంటి ఘటన కావచ్చు, లేకపోతే తర్వాత జరిగినటువంటి చాలా ఘటనలలో ఇవాళ అనంతపురంలో జరిగినటువంటి ఒక ఇంటర్మీడియట్ విద్యార్థి ఫీజు కట్టలేక సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నటువంటి పరిస్థితి కావచ్చు, గుంటూరు, నెల్లూరు, విజయవాడ లాంటి ప్రాంతాలలో, తిరుపతి లాంటి ప్రాంతాలలో ఇవాళ విద్యార్థుల ఆత్మహత్యలు, విద్యార్థి కాలేజీలో చేరేటప్పుడేమో విద్యార్థిగా చేస్తాడు, ఇంటికి వచ్చే శవమై తేలేటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో కనబడతా ఉంది. దీన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ చేపట్టాలని, నారాయణ చైతన్య విద్యా సంస్థల పైన దర్యాప్తు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.